Hi friends, hi friends, welcome back to my channel Sailaja lifestyle. ఎలా ఉన్నారు మీ అందరూ? మీ అందరూ ఎంతో బాగున్నారు అని అనుకుంటున్నాను. అలాగే నేను కూడా చాలా బాగున్నాను. ఈ చలికాలంలో కాస్త కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే చలి చాలా బా దారుణంగా ఉంది. మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ మనం తీసుకుందాము. ఇక మనము మన వీడియోస్లోకి వెళ్ళిపోదాము. ఎవరైనా కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి, ఆల్ అని వస్తుంది, అది నొక్కండి. అది నొక్కితే నా ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది అన్నమాట. మీకు తెలుసు కదా నా సబ్స్క్రైబర్స్ ఏం చేయాలో, లైకులు చేయండి. నా సబ్స్క్రైబర్లే కాదండి, మిగిలిన వాళ్ళు నా వీడియోస్ చూసిన వాళ్ళు లైక్ చేయండి. మీ ఒక్క లైక్ ఈ వీడియోకి ఎంతో ప్రాణం పోసినట్టు అవుతుంది. అందుకని మీరు చూడటమే కాదు, చూడటానికి చాలా మంది నా వీడియోస్ చూస్తున్నారు, లైకులు చేయండి. ఎలా ఉంది ఏంటి అని కూడా కమెంట్లలో మీరు తప్పకుండా తెలియజేయండి. ఎందుకంటే నా వీడియోస్ చూసి ఇంకా నేను ఎటువంటి ఎలాంటి వీడియోస్ చెయ్యాలి ఏంటి అన్నది కూడా మీరు కమెంట్లో నాకు సజెషన్స్ ఇవ్వండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఎంతగానో ఇష్టపడి కరెక్ట్గా జనవరికి జనవరి ఫస్ట్న ఈ డ్రెస్ వేసుకుందాము, చాలా బాగుంటుంది, జీన్స్ మీదకి ఇది చాలా బాగుంటుంది, ఈ టాప్ అయితే బాగుంటుంది అని తెప్పించుకున్నానండి. అది మీకు కూడా అయితే చాలా బాగుంటుంది. అసలు ఎంత బాగున్నదంటే అంత బాగుంది, మన బడ్జెట్లోనే ఉన్నది. ఇంకొకటి ఏంటంటే చాలా బాగున్నది అనమాట. ఇది మనకి హిప్స్ అలాంటివి ఎక్కువగా ఉన్నా సరే ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా దీని గురించి ఇంతగా ఎందుకు, ఇంకా వెళ్ళిపోదాము. కానీ వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా మీకు వివరంగా చెప్తాను. ఇది కూడా మనకి ఇదిగోండి చూస్తున్నారా, ఇది వైట్ కలర్ లో చాలా బాగున్నదండి. ఇదిగో ఈ విధంగా మనకి ఈ విధంగా అయితే వచ్చేసింది. వీళ్ళు thank you అని కూడా పెట్టారు. దీనికి స్టారింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. స్టా మనకి రేటింగ్స్ కూడా చాలా బాగున్నాయి. Thank you అని ఇలా ఇచ్చారు మనకి. ఈ డ్రెస్ వివరాల్లోకి వెళ్తే నేను మీకు పూర్తిగా చెప్తాను. నేను నాకు జీన్స్ అలాంటి వాటి మీదకి మళ్ళాంటి వాళ్ళైతే ఇక్కడ చిన్న చిన్న టాప్స్ వేసుకుంటాం అంటే బాగోదు. అందుకని కొంచెం అంటే మరీ లాంగ్గా ఉండకూడదు, అలాగని మరీ పొట్టిగా కూడా ఉండకూడదు, ఒక మాదిరి సైజు ఉంటే బాగుంటుంది. నేను వేసుకునే అన్ని అలాంటివి వేసుకుంటాను, ఎంత జీన్స్ వేసుకున్నా సరే. ఎందుకంటే కొంచెం నాకు హిప్ అలాంటివి ఉంటుంది కాబట్టి నేను జీన్స్ మీదకి ఇలాంటివి ప్రిఫరెన్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. అందుకని నాకు ఇది బాగా నచ్చింది. అసలు దీని రేటింగ్స్ అవి కూడా ఉన్నాయి. దీంట్లోనే మనకి ఐదు ఆరు రకాలు ప్రింటెడ్ ప్రింటెడ్ వేరు వేరుగా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. రేటింగ్స్ అయితే సూపర్ గా ఉన్నాయి. మీరు ఇంకా ఈ డ్రెస్ లోకి డ్రెస్ వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇది వైట్ కలర్, వైట్ కలర్ చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా హాఫ్ కలర్ ఇచ్చారు. ఇచ్చి మనకి బటన్స్ కూడా ఏంటంటే మనకి ఈ విధంగా బటర్ఫ్లైస్ ఇచ్చారన్నమాట. చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, నాకు ఎంత బాగా నచ్చిందంటే దీని మీద జీన్స్ వేసుకుంటే ఎంత బాగుంటుంది కదండి. ఆ నేను చెప్పాను పదే పది సార్లు హిప్ బా హిప్ ఉంటుంది అని చెప్పాను కదా, అందుకని చూసారా మనకి వెనకమాల ఇంత ఎక్స్ట్రాగా ఉంటుందన్నమాట. అందుకని నేను తీసుకోవడానికి కూడా కారణం ఏంటంటే ఇది. ఇలాంటివి నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను జీన్స్ మీదకి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నదంటే మనకి వేసుకుంటే చాలా అంత బాగున్నది. ఇంకా హ్యాండ్స్ హ్యాండ్స్ లోకి మనం వెళ్దాము. హ్యాండ్స్ చూసారా, మనకి హ్యాండ్స్ అయితే త్రీ ఫోర్త్ ఇచ్చి ఇక్కడ కూడా ఈ విధంగా ఇచ్చారండి. ఈ విధంగా మనకి ఇక్కడ బ్లాక్ బటన్ తో మీరు మీరు చూడండి, ఈ విధంగా బ్లాక్ బటన్ తో మనకి ఇక్కడ కూడా ఇలాగా ఈ విధంగా అయితే మనకి హ్యాండ్ ఈ విధంగా ఇచ్చారు. ఆ నెక్ చూసారు కదా, నెక్ పోర్షన్ వచ్చి ఈ విధంగా ఈ విధంగా అయితే హ్యాండ్స్ మనకి చక్కగా అంత బాగున్నది. ఇదిగోండి బటన్స్ బటన్స్ వచ్చి మనకి కలర్ఫుల్ గా మనకి బటర్ఫ్లైస్ ఇచ్చారు కదా డిజైన్స్, అందుకని మనకి బటన్స్ కూడా రకరకాల కలర్ఫుల్ ఇచ్చారు. అన్ని ఒకే రకమేని ఇవ్వకుండా ఈ విధంగా కలర్ కలర్ఫుల్ ఇచ్చారు. చూస్తున్నారా అసలు బటర్ఫ్లైస్ ఎంత బాగున్నాయో కదా. ఇది యాక్చువల్లీ ఏంటంటే నా నాదొచ్చి నా సైజ్ వచ్చి డబల్ ఎక్సెల్, కానీ నేను కొన్ని చూసి నేను తెప్పించుకుంటాను, త్రిబుల్ ఎక్సెల్ తెప్పించుకుంటానండి. ఇదిగోండి మీరు చూస్తున్నారా, ఇదిగో త్రిబుల్ ఎక్సెల్ తెప్పించుకుంటాను. కానీ ఇక్కడ ఎంత మరి వాళ్ళు ఎంత మిస్టేక్ అంటే క్వాలిటీ చాలా బాగున్నది, కలర్ బాగుంది, ప్రింట్ బాగుంది, ఆ క్వాలిటీ ఎంత ముద్దుగా ఉన్నదంటే అంత ముద్దుగా ఉంది. దీనికి నేనైతే అవుట్ ఆఫ్ ఫైవ్ స్టార్ ఇచ్చేస్తాను అంతే. ఎంత బాగున్నదంటే ఇది రేయాన్ క్లాత్, మనకి చాలా బాగున్నది. అసలు చూడండి మామూలుగా అసలు నాది డబల్ ఎక్స్ఎల్ త్రిబుల్ ఎక్స్ఎల్ ఇచ్చాను, అయినప్పటికీ ఇది పట్టట్లేదు అనమాట. ప్రాబ్లం అంతా ఇదే. కానీ మనము ఇలాగ చేసుకోవచ్చు. ఎలా అనుకుంటున్నారు, ఇది స్మాల్ నుంచి మనకి సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఉంది కాబట్టి మనం ఇప్పుడు ఇది చేంజ్ చేసేసి మనం ఏ ఫోర్త్ ఫిఫ్త్ ఇచ్చుకోవచ్చు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఎలా వచ్చింది అనుకుంటున్నారు, హ్యాండ్స్ వచ్చి హ్యాండ్స్ అసలు మనకి ఎక్సెల్ సైజ్ ఇచ్చారు, డబల్ ఎక్సెల్ కూడా కాదు, ఎక్సెల్ సైజ్ ఇచ్చారు. ఆ తర్వాత మనకి ఇదిగోండి ఈ నడుముది ఇటు సైడ్ది చూసారు కదా, ఇది వచ్చి మనకి త్రిబుల్ ఎక్సెల్ సైజ్ ఇచ్చారు. ఇది ఎక్సెల్ సైజ్ ఇచ్చి ఇది త్రిబుల్ ఎక్సెల్ సైజ్ ఇచ్చారు. ఇక్కడ మైనస్ అండి. ఎంతగానో నచ్చింది. దీంట్లో ఇంకా ఇప్పుడు ఇది బటర్ఫ్లై ఉన్నది కదండి, దీంట్లోనే ఇంకా రకరకాల డిజైన్స్ మాట. వైట్ మీదే మనకి రకరకాల డిజైన్లతో ఈ విధంగా ఇచ్చారు. చాలా ఉన్నాయి, మీరు అవన్నీ చూడండి. నేను లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఇదైతే మాత్రం సూపర్ గా ఉంది. నాకు చాలలేదు, అందుకని మా పాప వేసుకుని చూపిస్తుంది. మీరు చూడండి, పక్కనే మెన్షన్ అవుతుంది. రేటు కూడా బాగున్నది. ఒకవేళ ఎక్సెల్ అలాంటి వాళ్ళైతే తీసుకోండి. ఇంకా డబల్ ఎక్సెల్ వాళ్ళు అయితే ఫోర్ ఎక్సెల్ ఫైవ్ ఎక్సెల్ అలా తీసుకుంటే ట్రై చేయండి. కానీ తీసుకున్నా మనకి ఇక్కడ లూజ్ వచ్చేస్తుంది, మళ్ళీ మనకి ఇక్కడ ప్రాబ్లం వస్తుంది అనమాట. ఇక్కడ లూజ్గా ఉంటుంది. ఒకవేళ లూజ్గా ఉన్నా పర్వాలేదు అని అనుకున్న వాళ్ళు మాత్రం ఇది తీసుకోండి. కానీ నాకైతే ఇది ఎంత నచ్చిందంటే అంత నచ్చింది. చాలా బాగుందండి, బ్యూటిఫుల్ గా ఉంది. దీన్ని వదులుకోబుద్ధి అవ్వట్లేదు. ఏం చేయాలో ఏంటో కూడా నాకు తెలియట్లేదు. రిటర్న్ అయితే పెట్టేశాను. నేను దీనికి ఉన్న ప్రాబ్లం అయితే చెప్పాను కదా. ఇది వచ్చి హ్యాండ్స్ దగ్గర మనకి టైట్ గా ఉన్నది. ఇదైతే మనకి లూజ్ గానే ఉన్నదండి. హ్యాండ్స్ దగ్గర టైట్ గా ఉన్నది. ఇంకా మనకి ఇది బాగా నచ్చి ఇది అయితే కనుక మనకి ఇది లూజ్ లూజ్ గా ఉన్నా పర్వాలేదు అని అనుకుంటే కనుక మీరు దీన్ని ఆర్డర్ ఇచ్చి తెప్పించుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇది సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఉన్నది, అవైలబుల్ గా ఉన్నాయి కాబట్టి తెప్పించుకోవచ్చు. దీంట్లో ఇదే కా ఇదే కాదండి, ఇంకా రకరకాల ఎంత బాగుందో చూస్తున్నారా. అబ్బా సూపర్ గా ఉంది కదండి, అసలు చాలా చాలా బాగున్నది ఇది. ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు. జీన్స్ మీద సూపర్ గా అదిరిపోయేది. నేనైతే ఏం చేయాలో ఏంటో కూడా తెలియట్లేదు. రిటర్న్ అయితే పెట్టేస్తున్నాను. తర్వాత ఇంకా నెక్స్ట్ దాంట్లోకి వెళ్ళిపోదాం. చెప్పాను కదా మీకు రేటు కూడా మన బడ్జెట్ లోనే ఉంది. ఇది అనిపించింది. అండ్ హ్యాండ్స్ త్రీ త్రిబుల్ ఎక్స్ఎల్ కి మనకి ఎంత సైజ్ ఉంటుందో అంత. యాక్చువల్లీ నాకు డబుల్ ఎక్స్ఎల్ అంటే సరిపోతుంది. నేను కాటన్ తెప్పించుకునేటప్పుడు కొంచెం meesho లో అటు ఇటు అవుతాయి అనే నేను కొంచెం సైజు ఎక్కువ పెడతాను అనమాట. ఎక్కువ పెట్టి త్రిబుల్ ఎక్స్ఎల్ అలాంటివి తెప్పించుకుంటాను. ఎందుకంటే వాష్ చేసిన తర్వాత కూడా మనకి ఇలా షింక్ అయింది అనుకోండి, డబుల్ ఎక్స్ఎల్ లో వచ్చేస్తుంది, అప్పుడు మనకి డ్రెస్ సరిపోతుంది అది ఇది అని నేను కొంచెం లూజ్ అయ్యి తెప్పిస్తాను అనమాట. కానీ ఇది నేను నాకంటే ఎక్కువ సైజ్ తెప్పించినా సరే ఇక్కడ హ్యాండ్స్ దగ్గర టైట్ గా ఉన్నది. ఇది అయితే ఈ విధంగా ఉన్నది, కానీ కానీ చాలా బాగున్నది. ఒకవేళ ఎక్సెల్ అలా ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ఇది యూస్ చేయండి, చాలా బాగున్నది. ఇది జీన్స్ మీదకి చాలా బాగుంటుంది. వెనకమాల మనకి హిప్స్ అలాంటివి ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇది వేసుకుంటే అసలు చాలా బాగుంటుంది అన్నమాట. చాలా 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 బాగుంటుంది. ఎంత బాగుందో కదా, మీరు కమెంట్ రూపంలో రాయండి ఇది ఎలా ఉంది ఏంటి అన్నది. ఇంకా నెక్స్ట్ దాంట్లోకి వెళ్ళిపోదాం.
ఆల్రెడీ నేను చెప్పాను కదా మీకు. ఇదిగోండి నెక్స్ట్ నెక్స్ట్ ఇది కూడా ఇదిగోండి ఈ విధంగా ఇది నేను ఆర్డర్ పెట్టాను. ఎందుకంటే విపరీతమైన చలి, అసలు చలికి తట్టుకోలేకపోతుంది. ఇదిగోండి ఇది నెక్స్ట్ ఐటమ్ అయితే మనకి నేను ఇది తెప్పించాను. ఇది చూసారా ఎంత బాగున్నదో, ఈ విధంగా ఉన్నదండి. ఇదిగో ఇలా పెట్టుకుంటాకి మనకి చాలా బాగుంటుంది. ఈ విధంగా పెట్టేసేసుకుని మనకి బయటకు వెళ్ళేటప్పుడు చాలా బాగుంటుంది. నేనైతే ఈ మధ్య అసలు చలి దారుణంగా బయటకు వెళ్తుంటే, బైక్ మీద మనం బయటకు వెళ్తూ ఉంటుంటే విపరీతమైన చలి వస్తుంది. అందుకని ఇలాంటిది నేను ఇది ఆర్డర్ పెట్టాను అనమాట. మనకి బజార్లో కూడా ఎక్కడైనా సరే ఇలాంటివి అలా పెట్టి అమ్ముతారు. meeshoలో ఎలాగో దొరుకుతుంది, meesho నుంచి తెప్పించుకున్నాను. చూడండి మీరు, ఇలాంటివి ఇంకా కలర్స్ ఉన్నాయి, చాలా చాలా కలర్స్ ఉన్నాయి. దీని రేట్ నేను పక్కనే మెన్షన్ చేస్తాను, కలర్స్ కూడా ఉన్నాయి, నేను అది కూడా మీకు మెన్షన్ చేస్తాను. ఈ ఈ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చెక్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చింది అని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా బాయ్ తీసుకుంటున్నాను. మీకు తెలుసు కదా, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు కొట్టండి. Okay, bye.